హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు చామదుంపలతో పులుసు ఎలా చేయాలో చూద్దాం. చామదుంపలతో చాలా రకాలుగా చేస్తారండి వంటలు. ఫ్రైస్ చేసుకోవచ్చు, పులుసులు కూడా చేసుకోవచ్చు. పులుసుల్లో కూడా రకాలు ఉంటాయి. అందులో ఒక రకం పులుసు ఈరోజు చూపిస్తా అండి. ముందుగా మనం చింతపండు నానబెట్టుకోవాలండి. ఇది నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. చింతపండును ముందు కడుక్కుని తర్వాత నానబెట్టుకోవాలి. అయితే నేను హాఫ్ కేజీ చామదుంపలు తీసుకున్నా అండి. వాటిని ముందు క్లీన్ చేసుకోవాలి. తర్వాత వీటిని డైరెక్ట్గా అలాగే ఉడికించుకోవచ్చు, లేకపోతే ఇలా కుక్కర్లో వేసుకోవచ్చు. చామదుంపలు మునిగేంతవరకు నీళ్లు పోసుకుని తర్వాత రెండు విజిల్స్ చాలండి, ఎక్కువ అయితే ఓవర్ కుక్ అయిపోతే. రెండు విజిల్స్ వేయించుకున్న తర్వాత ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లో ప్రెషర్ అంతా పోయిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత వీటిని అలా వదిలేయండి ఒక అరగంట పాటు. చూడండి, ఆరిపోయిన తర్వాత దీన్ని తొక్క ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత ఈజీగా వచ్చిందో. తర్వాత ఇవి చిన్నగా ఉన్నాయి అనుకోండి, అలా వదిలేయచ్చు. కొంచెం పెద్దవి కాబట్టి కట్ చేసుకోవాలి. అన్నీ ఒలుచుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత చింతపండు గుజ్జు కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ చేద్దామండి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పావు స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేస్తే మళ్ళీ చేదొస్తుందండి. వీటిని కొంచెం వేగనివ్వాలి. వీటిని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఇలా కొంచెం దంచుకుని వేసుకోండి. అప్పుడు వీటి ఫ్లేవర్స్ బాగా వస్తుందండి కూరకి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. నేను రెండు వేసానండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయ కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి, మరీ బ్రౌన్ అవ్వక్కర్లేదండి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత అందులో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని రెండు నిమిషాలు వేయించుకోండి. ఇప్పుడు అందులో చామదుంపలు వేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న పర్వాలా, చిన్న దుంపలు అయితే అలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. కట్ చేసుకుంటే ఏంటంటే పులుసు టేస్ట్ దుంపల్లోకి కూడా వెళ్తుందండి. ఇలా చామదుంపలు వేసుకుని నాలుగైదు నిమిషాలు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోండి. నాలుగైదు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వాలండి. తర్వాత అందులో చింతపండు పులుసు పోసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒకవేళ మనకి గ్రేవీ తక్కువైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుని ఇప్పుడు ఉడకనివ్వాలండి. ఒక ten to fifteen minutes లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. చూడండి, ఇప్పుడు మన చామదుంపలు అంతా ఉడికిపోయినాయి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇది పులుపు కాబట్టి బెల్లం వేస్తే దీనికి మంచి టేస్ట్ వస్తుందండి. బెల్లం వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. చూడండి, ఆయిల్ కూడా పైన తేలుతుంది. మన పులుసు కూడా రెడీ అయిపోయింది.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోండి. ఇంతే అండి చామదుంపలతో పులుసు. ఇది వేడివేడిగా కంటే చల్లారాక బాగుంటుందండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.